శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నేను మీ గుండెపూడి శివసుధీర్ శర్మ. శ్రీమద్దేవి శరన్నవరాత్ర మహోత్సవాలు సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు హనుమత్ ప్రత్యంగిరా వారాహి యజ్ఞస్థలి సాయిబాబా గుడి వద్ద ఫణిగిరి కాలనీ, చైతన్యపురి, కొత్తపేట, హైదరాబాద్ నందు ఎక్కడ మునుపెన్నడూ జరగనటువంటి అత్యంత వైభవోపేతంగా మనకి నవదుర్గలు అని చెప్పి తొమ్మిది దుర్గలు ఉన్నారు. అలాగే ఈ సంవత్సరం Navaratri మహోత్సవాలు పదకొండు రోజుల పాటు పది రాత్రుల పాటు వచ్చింది. కాబట్టే పది దుర్గాదేవి విగ్రహాలతో అత్యంత వైభవోపేతంగా రోజుకొక విగ్రహానికి పూజా కార్యక్రమం చొప్పున కలశస్థాపన, అలాగే పదకొండవ రోజు అక్టోబర్ రెండవ తారీఖు పండగ రోజున సాయంకాలం శమీ పూజ, ప్రతినిత్యం ఉదయం ఎనిమిది గంటలకి చండీ సప్తశతి ఏడు వందల శ్లోకాలతో చండీ అమ్మవారి సప్తశతి మహామంత్ర హవనం, తదుపరి విశేష పంచామృతాభిషేకం, ఆ తదుపరి సామూహిక కుంకుమార్చన కార్యక్రమం. మరలా సాయంకాల సమయంలో కూడా ఇదే రకమైనటువంటి కార్యక్రమాలు జరుపబడుతూ ఉన్నాయి. నిజంగా చెప్పాలి అంటే పది దుర్గామ్మవార్ల విగ్రహాలు ఒకే స్థలంలో, అందులోనూ ఒక పూజ జరిగేటువంటి స్థలంలో పూజ చేయించుకునేటువంటి విగ్రహాలని ఒకేసారి చూడటం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. నిజంగా చెప్పాలి అంటే ఇలాంటి సంకల్పం మన సంకల్పం కాదు, నా సంకల్పం అంతకంటే కాదు, అమ్మవారి సంకల్పం. అందుకనే ఈ విధంగా అమ్మవారు అలంకరించుకుంది. పది రోజుల పాటు అమ్మవార్లకి విశేషమైనటువంటి అభిషేక కుంకుమార్చన, చండీ సప్తశతి మహామంత్ర హవనాలు జరపబడుతున్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అనుకునేటువంటి భక్తులు, అసలు ఒక్క మాట చెప్పాలి అంటే ఈ వీడియో మీ దాకా వచ్చింది అంటే, మీరు గుడి దాకా వచ్చారు అంటే అమ్మవారు మిమ్మల్ని పరిపూర్ణంగా అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంది. అనుగ్రహాన్ని పొంది మీరు ఇంటికి వెళ్తారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. కాబట్టి ఆలోచించుకోండి, ప్రతి కార్యక్రమంలో అందరూ పాల్గొనండి. అలాగే నాలుగవ తారీఖు ఉదయం పదిన్నర గంటలకి మహాపూర్ణాహుతి, పన్నెండు గంటలకు అన్న సంతర్పణ కార్యక్రమం జరపబడుతుంది. కాబట్టి భక్తులు యాభై మంది ప్రతి కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణలకు పాత్రులై తరించవలసిందిగా ప్రార్థన. వివరాలకు నా నెంబర్ మీకు తెలుసు, అయినా మరొక్కసారి nine five zero two seven four seven five nine six. మీ శివసుధీర్ శర్మ. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.